మంత్రి చేతిలోంచి ఆ రిబ్బన్ కట్ చేసే కత్తిరిని సైతం సునీత రెడ్డి లాక్కున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించిన విజువల్స్ చూస్తున్నాము. సో గుమ్మడికాయ కొట్టిన తర్వాత ఆ చేతుల్లోంచి కత్తెరని లాక్కునే ప్రయత్నం చేశారు ఆవిడ. అయితే మంత్రితోటే అక్కడ రిబ్బన్ కట్ చేయించాలని చెప్పేసి అక్కడి వాళ్ళు ఆర్గ్యూ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ విషయంలో కూడా రిబ్బన్ కట్ చేసే దగ్గర గుమ్మం దగ్గర వాదులాడుకున్నారు. ఎట్ లాస్ట్ ముఖ్య అతిథిగా విచ్చేసిన మంత్రి కొండా సురేఖ చేతే రిబ్బన్ కట్ చేయించారు. మళ్ళీ ఒకసారి మా కరస్పాండెంట్ శివతేజని కాంటాక్ట్ చేద్దాం. శివతేజ, ఇప్పుడు సద్దుమణిగిందా ఇష్యూ అసలు ఎందుకు వచ్చింది? రిబ్బన్ కట్ చేసే దగ్గర కూడా ఇద్దరు వాదులాడుకున్న దృశ్యాలు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ క్లారిటీ ఎక్కడ మిస్ అయింది? ప్రస్తుతం ఏం జరుగుతోంది అక్కడ?
సో ఈ రోజు ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చింది. అయితే ఈ రోజు బడిబాట కార్యక్రమంలో ఫస్ట్ ఇష్యూ తలెత్తిందని చెప్పాలి. అక్కడ ఉన్నటువంటి స్టేజ్ పైకి బీఆర్ఎస్ కార్యక బీఆర్ఎస్ నేతలు ఏదైతే ఎంపీపీలు కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, వీళ్ళని పిలవలేదంటూ ముందు బీఆర్ఎస్ నేతలు కొంత ఆందోళన చేశారు. ఇదే నేపథ్యంలో ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు అక్కడ పెద్ద ఎత్తున రావడంతో ఎవరి పార్టీకి సంబంధించిన వారు నినాదాలు చేసుకోవడం జరిగింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డి కావచ్చు, లేదంటే మంత్రి కొండా సురేఖ కావచ్చు, ఇద్దరు ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తల్ని ఆ వాళ్ళను సద్దుమణగాలి, గొడవ చేయొద్దు అంటూ వారించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రోగ్రామ్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ కొల్చారం మండల కేంద్రంలో ఎంపీపీ కార్యక్రమాన్ని ఎంపీపీ ఆఫీస్ ను ఓపెన్ చేయడానికి మంత్రి అక్కడికి రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అక్కడ ఆఫీస్ ను ఓపెన్ చేసే క్రమంలో మంత్రి కొండా సురేఖ అక్కడ ఉన్నటువంటి ఏదైతే నర్సాపూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉంటారో, గతంలో అక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయినటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి ఆవుల రారెడ్డి ఆవుల రాజిరెడ్డి చేత అక్కడ రిబ్బన్ కటింగ్ చేపించే ప్రయత్నం చేశారు. సో అతను దిష్టి తీసే క్రమంలో అక్కడ రిబ్బన్ కటింగ్ కు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు అన్న నేపథ్యంలో వెనకలే ఉన్నటువంటి సునీతా లక్ష్మారెడ్డి, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సునీతా లక్ష్మారెడ్డి అతన్ని అడ్డుకోవడం జరిగింది. నువ్వు నువ్వు మీరే విధంగా రిబ్బన్ కట్ చేస్తారు మంత్రి ఉండగా అన్న క్రమంలో మళ్ళీ ఒకసారి పెద్ద ఎత్తున గొడవ జరిగింది. అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు అలాగే బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద ఎత్తున నినాదాలు చేసుకున్నారు. అసలు ఏ విధంగా ఏ విధంగా కార్యక్రమం చేస్తారు, ప్రోటోకాల్ అనేది ముఖ్యమైనది, ప్రోటోకాల్ మీరు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదు అంటూ కూడా ఇరు పార్టీల నేతలు, బీఆర్ఎస్ నేతలు చాలా వరకు సీరియస్ అవ్వడం జరిగింది. అంటే గతంలో మనం ఆ ఏదైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారి ఆ కొండా సురేఖ జిల్లాకు రావడం జరిగింది. అప్పుడు కూడా ఇంతే స్థాయిలో గొడవ జరిగింది. అక్కడ ఉన్నటువంటి నర్సాపూర్ లో కొన్ని కార్యక్రమాలకు హాజరు కావడం జరిగింది. ఆ నేపథ్యంలో అప్పుడు కూడా ఇలాగే ఘర్షణ వాతావరణం అయితే చోటు చేసుకుంది. సో మళ్ళీ ఈ రోజు వచ్చిన క్రమంలో ఈ రోజు కూడా సేమ్ అదే ఇష్యూ అయితే తలెత్తిందని చెప్పాలి. ప్రోటోకాల్ ఇష్యూ అనేది ఈ ఇరు పార్టీలకు సంబంధించిన నేతలకు పెద్ద ఇబ్బందిగా మారింది. అక్కడ ఉన్నటువంటి అధికారులకు సైతం ఇదో పెద్ద తలనొప్పిగా మారిందని చెప్పాలి. ఎందుకంటే మాకు ప్రోటోకాల్ ఇవ్వడం లేదంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపించడం, మీరు అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏ విధంగా ప్రోటోకాల్ ఇచ్చారంటూ కూడా కాంగ్రెస్ నేతలు ఆరోపించడం, ఇవన్నీ కూడా పరస్పర ఆరోపణ ఆరోపణలు అయితే జరిగాయి. అదేవిధంగా ఈ రోజు కూడా మళ్ళీ కార్యక్రమానికి వచ్చినటువంటి కొండా సురేఖకు ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే సునీతా లక్ష్మారెడ్డికి మధ్య కూడా ఇదే ప్రోటోకాల్ వివాదం మళ్ళీ తలెత్తిందని చెప్పాలి.
Right Sivateja.